BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పార్లపల్లి గ్రామంలో కన్నుల పండుగగా శ్రీ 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 వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాప మహోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పరిధిలోని పార్లపల్లి గ్రామం వాల్మీకి సంఘ ఆధ్వర్యంలో భక్తజనం, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొని వేద పండితులు కర్నూలు గురు ఆంజనేయ శర్మ శర్మ అధ్యక్షతన వేద పండితులు పాల్గొని ఆదివారం ప్రాతకాల పూజ, ప్రతిష్టాప హోమము, తులా లగ్నం నందు మంత్రి ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, కళ్యాణాసనము, ప్రాణ ప్రతిష్ట, కక్షధ్వజన, కుష్మాండ బలి, పూర్ణాహుతి, వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు కర్నూలు గురు ఆంజనేయ శర్మ మాట్లాడుతూ శ్రావణ మాస శనివారం దేవతల ఆహ్వానం, జలాదివాసము, ధన్యాదివాసము, సైన్య దినవాసము హోమంలో నిర్వహించామని ఆదివారం ఉదయం ప్రాతకాల పూజ ప్రతిష్టాపనలో జరిగిందని తెలిపారు. అనంతరం కళ్యాణాసము, ప్రాణ ప్రతిష్ఠ, కక్ష జ్వాల, కుష్మాండ బలి, పూర్ణాహుతి కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని తెలిపారు. మనం తెచ్చిన శిల్పాలకు జీవంను పోసే కార్యక్రమాలనే ప్రతిష్ఠ కార్యక్రమాలని, అప్పుడే మనం మన మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు చేసుకుంటే ఫలితం ఉంటుందని తెలిపారు. అందుకే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఎటువంటి విఘ్నాలు కలగకుండా దిగ్విజయంగా పూర్తి చేశామని తెలిపారు.
ఈశాని త్రైలోక్య ఆహ్లాద కారిణి త్వాం ప్రతిష్ట అత్ర మందిరే విశ్వనిర్మితే యావస్య యావతు ఏషా వసుంధరా దేవదేవ బాణాయ దేవాన్ ప్రాణాయ ధ్రువాద్యౌ మధ్యాహ్నం ధ్రువా పృథివీ ధ్రువా విశ్వా భవ బల బల విజ్ఞాయ ప్రవిరస్తవే రక్తహస్వాన్ రాజే సహవాల విగ్రహ అభివీర అభిదత్తు నీళ్ళు ఉత్తమంగా ఫలోదర్యబంధముత్తమ మెల్లగా మెల్లగా అవసరం లేదు. ఆ జేసీబీ ముందుకంగా స్వామి చెప్తున్నారు, జాగ్రత్త. మీ మీద అడగకూడదు. పడితే మీ ఇష్టంగా అయితే అంటే మీ ఇష్టం, అంటే పోకంటే పోండి. ఇప్పుడు ఏం లేదు, ఉత్తరాయి కూర్చోబెట్టాం. దాంట్లో ప్రాణం చూడాలా? ఏ తిరగండి అబ్బా చుట్టూ తిరగ.
Bluetooth mode.
Anjaneya Sharma, Kurnool. పార్లపల్లి గ్రామంలో నిన్నటి నుండి వాల్మీకి మహర్షి వారి ప్రతిష్టా కార్యక్రమాలు జరిగినాయి. నిన్నటి రోజున మొట్టమొదట మనం చేసే పూజా కార్యక్రమంలో ఎలాంటి విఘ్నాలు, ఎలాంటి ఆటంకాలు సంభవించకుండా ఆ విఘ్న వినాయకుడిని పూజించి తల శుద్ధి చేస్తున్నారు. మాతృకలు అంటే ముప్పై రెండు మంది స్త్రీ దేవతలు. మనం ఏ కార్యక్రమాన్ని ఆచరించినా పేరెంటాలు పిలుచుకోవస్తాం. అట్లా ముప్పై రెండు మంది స్త్రీ దేవతలను ఆహ్వానం చేయడం జరిగింది. తర్వాత ప్రధాన కలశం అంటే సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి యొక్క భక్తుడు వాల్మీకి. వాళ్ళను ఆవాహన చేసి మధ్యాహ్నం వాల్మీకి మహర్షిని ఆవాహన చేయడం జరిగింది. ప్రతిష్టా సమయంలో నవగ్రహాలన్నీ శుభస్థానాల్లో ఉండేందుకోసం నవగ్రహాలు ఆవాహన చేయడం జరిగింది. తర్వాత కొత్త దేవాలయం కట్టుకున్నాం, అందుకనే వాస్తు పూజ, వాస్తు దేవతలు ఆవాహన చేయడం జరిగింది. సర్వతోభద్రం అంటే బ్రహ్మాది ముప్పై మూడు కోట్ల దేవతలను ఆహ్వానం చేసి వాళ్ళకి సంబంధించిన హోమ కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత జలాదివాసం, విగ్రహానికి నీళ్లు పోయించడము. మహాస్థాపనం అంటే ఈ బింబం ఈ విధంగా తయారయ్యేందుకోసం అనేక విధాలైన దోషాలు ఉంటాయట. నీళ్లతో తడపబడుతుంది, అగ్నితో కాల్ప కాల్చబడుతుంది. శిల్పి విగ్రహాన్ని చెక్కేటప్పుడు దానిపైనే కూర్చొని చెక్కుతుంటాడు, మలం ఒంటి పోసొస్తాడు, కాళ్ళు కడుక్కోకుండా అట్లే చెక్కుతాడు. ఇటువంటి దోషాలల్లా ఉంటాయి. ఆ దోషాలల్లా పో పోయేందుకు చేసే కార్యక్రమాలే ఈ ప్రతిష్టా కార్యక్రమాలు. కూర్చోబెట్టి మొక్కుతున్నాం, ఆ రాత్రులను తొక్కుతున్నాం అంటే ఆ రాత్రిలో జీవత్వం వచ్చేందుకు చేసే కార్యక్రమాలే ప్రతిష్టా కార్యక్రమాలు. మహాస్థపనం అని ఆ దేవుడిలో జీవకళ వచ్చేందుకు చేసినారు. తర్వాత ధాన్యాది వాసం, శయ్యాది వాసం అంటే ధాన్యంలో పడబెట్టడం జరిగింది. ఉదయం ప్రతిష్టా హోమము పదకొండు గంటల యాభై నిమిషాలకు స్వామివారిని తులాలగ్నంలో లగ్నాన్ని గురువు చూస్తున్నాడు. అటువంటి తులాలగ్నంలో ఉత్తమమైన లగ్నంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఇంకా తర్వాత ప్రాణ ప్రతిష్ట, ఆ దేవుళ్ళలో కళలన్నీ ఆహ్వానం చేసి తర్వాత పూర్ణాహుతి కార్యక్రమంతో కార్యక్రమం పరిసమాప్తమవుతుంది.